సార్కి ఇవ్వమ్మా, క్యాండిల్ ఇచ్చి నువ్వు వెలిగించు.
బిర్యానీ తినిపించిన ఆయన ఇంతకుముందు ఎమ్మెల్సీ.
మన తెలుగు బిడ్డ, ఆంధ్ర రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్ మన అనంతపురం జిల్లా పుట్టపర్తి దగ్గర తాండాకు చెందిన వ్యక్తి. కాశ్మీర్లో ఉగ్రవాదులతో పోరాడి నివా ప్రాణాలు అర్పించి భారతదేశ రక్షణ కోసం, మన పౌరుల రక్షణ కోసం ఆయన పోరాడాడు. ఆయన ఆయనకు ఘనంగా మనమంతా కూడా నివాళులు అర్పించాలి. మరి ఉగ్రవాదుల రక్షణ నుంచి భారతదేశాన్ని కాపాడడంలో మన సైనికుల పాత్ర చాలా గణనీయంగా ఉంది. వాళ్ళు కానీ వాళ్ళ ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా మన బార్డర్లో ఉగ్రవాదులతో పోరాడి మన దేశానికి రక్షణ ఇస్తున్నారు. కాబట్టి ఈ మురళీ నాయక్ మన కోసం పోరాడి మరి ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ ఎప్పుడు కూడా మన మధ్య సజీవంగా ఉంటారు. ఈయనను ఎప్పుడు కూడా మనం స్మరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి ఈరోజు స్కౌట్ అండ్ గైడ్ పిల్లలు ఈ విధంగా నివాళులు అర్పించడానికి ఈ విధంగా రావడం అనేది చాలా ఆనందదాయకం. మరి ప్రతి ఒక్కరు కూడా ఈయనకు మనం నివాళులు అర్పించాలి.